ఏమని ఏది కావాలంటే అది అవ్వచ్చు. సో నేను కూడా ఇట్లా గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను, చిన్న స్కూల్, స్కూల్ బ్యాగ్ ఇవ్వలేదని చెప్పేసి చాలా రెండు రోజులు బాధపడ్డాను నేను. యూనిఫామ్ ఇవ్వలేదు మన హెడ్ మాస్టర్ ఆయన. ఇప్పుడు అందరికీ వచ్చాయా? ఎవరికైనా ఇవ్వలేదా? అందరికీ ఇచ్చారా? ఓకే. అంటే మన పిల్లలతోనే వేయించాలి. మీరు చిన్న పిల్లలు బాగుంది, బ్రహ్మాండంగా తయారైంది. అవును, ఇంతకుముందుకి. ఓకే, మీరు ఎందుకు వేసుకోలేదు కొందరు? టైలర్కి ఇచ్చారా? ఓకే, కూర్చోండి కూర్చోండి. ఏం చదువు? ఓకే, ఎలా అనిపిస్తుంది ఈరోజు? చాలా రోజుల తర్వాత వచ్చారు కదా స్కూల్కు, హ్యాపీగా ఉందా? ఎన్ని రోజులు ఏం చేశారు ఇంటి దగ్గర? ఏం చేశారు ఎన్ని రోజులు? ఆడుకున్నారా బాగా? చాలా లాంగ్ కరోనా హాలిడేస్ వచ్చాయి కదా. మాస్క్ వేసుకోవాలి, ఇంకా చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, ఇంకా శానిటైజర్ వాడాలి, ఇంకా ఇమ్యూనిటీ అంటే మనకు మన రోగ నిరోధక శక్తిని పెంచేటటువంటి ఆహారం తీసుకోవాలి. నాడు నేడు కింద ఏమేమి చేస్తారు? మీరైనా వంట మనిషి?
నమస్కారం సార్.
మీరా తల్లి? ఏం పేరుమా?
రామాంజనం సార్.
రాధా రామాంజనమ్మ.
రామాంజనం. అవును సార్.
అక్క కొంచెం వెనక్కి రమ్మ.
చేస్తున్నారు.
చేస్తున్నాం సార్.
ఏమేమి వేశారు ఈరోజు?
సార్ ఆకుకూర వేసినాం సార్, కొత్తిమీర ఆకుకూర వేసినాం సార్. ఆకుకూర
ఈరోజు ఏంటి మెనూ ఏంటి ఈరోజు? కన్వీనియంట్గానే ఉందా? అందుతున్నాయి చేతులు అందుతున్నాయా మీకు?
మేమే సార్.
ఏం పేరు మీ పేరు? మహమ్మద్ షహీద్. ఓకే. ఈరోజు నుండి స్కూల్ స్టార్ట్ అవుతుంది. ఓకేనా? హ్యాపీయా? లేదంటే కష్టమా? బాధపడకుండా వచ్చారా?